సంపూర్ణ ఆహారానికి పాటించిన నియమాలు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా లేవవలెను. మలమూత్ర విసర్జన అనంతరం 3 కిలోమీటర్లు అయినా షికారుకు వెళ్ళటం మంచిది. సాయంకాలం భోజనం తర్వాత 1 కిలోమీటర్ నడవటం మంచిది. రాత్రిపూట భోజనం నిద్రించుటకు 3 గంటల ముందు చేయవలెను. రాత్రి 10 గంటలు దాటకుండా నిద్రపోవలెను. రాత్రిళ్ళు బాగా పొద్దుపోయేదాకా మేల్కొనకూడదు. ఆహారం బాగా నమిలి మృంగవలెను. స్నానం చేసిన వెంటనే భోజనం చేయరాదు. అట్లు చేసిన జీర్ణశక్తి చెడిపోవును. కావున స్నానము చేసిన గంట తరువాత భోజనం చేయుచుండవలెను. రాత్రి ఒక గంట నిలువ వండిన పదార్థాలను తినకూడదు. ఒక రాత్రి నిలువ ఉండిన వంటకాలు తినకూడదు. అట్లు తిరిగిన కళ్ళు బరువుగా మొద్దుబారినట్లు చురుకుతనం లేకుండా ఉండును. దంతములు శుభ్రపరుచుకున్న అనంతరం ఏ ఇతర వస్తువులను తినకుండా 5-6 తులసి ఆకులు నమలటం వలన ఆరోగ్యంగా ఉంటారు. జీర్ణశక్తి కూడా బాగా మెరుగవుతుంది. వేడి అన్నం కానీ, వేడి పాలు కానీ, టీ కానీ త్రాగిన వెంటనే చల్లటి మంచినీళ్లు త్రాగరాదు. అతి వేడిగా ఉన్న వస్తువులు, మసాలాలు, అతి కారము తినవద్దు. అట్లు తినిన కడుపులో ప్రేగులు బలహీనపడును. రాత్రి నిద్రపోవుటకు అరగంట ముందు పాలు త్రాగవలెను. తెల్లవారు లేవగానే మంచినీళ్లు త్రాగవలెను. భోజనము పిదప మజ్జిగను త్రాగవలెను. ఇట్లు చేసిన ఆరోగ్యము బాగుండును. ఆకలిగా ఉన్నప్పుడు నీళ్లు త్రాగుట, బాగా దాహం వేసినప్పుడు అన్నం, దాహంగా ఉన్నప్పుడు అన్నం తినుట హానికరం. కడుపులో నొప్పి పుట్టును. కడుపు ఉబ్బరముగా ఉన్నప్పుడు, పుల్లటి తేన్పులు వచ్చునప్పుడు చల్లటి మంచినీళ్లు త్రాగుచుండవలెను. అన్నం తిన్న వెంటనే ముందు కానీ తిన్న తరువాత కానీ అల్లం ఉప్పు కలిపి తిన్నచో జీర్ణశక్తి ఎక్కువగును. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆరోగ్య సూత్రాలకు.